Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారండి అందరూ? ఇవాళ కొంచెం లేట్గా లేసా, హెడేక్గా ఉందని. కొంచెం చూడండి ఇప్పుడు ఏం చేస్తుందో చూపిస్తాను, ఆగండి. ఏం చేస్తున్నావు అక్కడ?
ఆడుకుంటున్నా.
ఏమాట?
ఐస్ క్రీమ్ అక్క.
ఐస్ క్రీమ్ ఏది మరి?
లేదు.
లేదా? ఎందుకు లేదు ఐస్ క్రీము? ఎందుకు లేదు ఐస్ క్రీమ్ చెప్పు. ఇటు వచ్చి మాట్లాడు కావాలంటే. ఇంకా టీ అయితే పెట్టేసుకుని తాగేస్తున్నా. ఈ బ్లాగ్ వచ్చేసి నేను ఇంకా ట్యూస్డే బ్లాగ్ అండి ఇది. నేను మండే కదా, కార్తీక సోమవారం, రెండో సోమవారం, ఇంకా మంగళవారం ఇవాళ. ఇంకా పూజ అయితే చేయలేదు, చేస్తాను ఇప్పుడు. నిన్న కొంచెం 3:40కి లేసాను, ఇంకా నిద్ర సరిపోలేదు, నైట్ నిద్ర బాగా పట్టేసింది. ఇంకా బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇక్కడ వచ్చేసి పాపకి స్నానం చేయించానండి. ఇంకా మార్నింగ్ స్నానం చేయలేదు, ఇంకా రెడీ చేసేస్తున్నాను. నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. పాపకి రెడీ చేసినాక నేను ఇంకా ఫ్రెష్ అవుదామని ఇంకా తననైతే రెడీ చేస్తున్నాను. కెమెరా వైపే చూస్తుంది, ఇటు చూడు అంటే కెమెరా వైపే చూస్తుంది. ఇక్కడ ఏదో ఉంది, ఫోన్ పెట్టావు అది ఇది అని చెప్తుంది. అదే మాటలు వింటున్నాను. ఇంకా తల దూతుంటే ఇంకా అమ్మా అమ్మ అంటుంది. చూడండి, ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేశాను. అక్కడ పడిపోయిందండి పాప, నిన్న పడిపోయిందంట, పొద్దున్న నైట్ టైం పడిపోయిందంట.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంకడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇక్కడ వచ్చేసి పూజ అయితే చేసేసుకున్నాను అన్నాను కదా, ఇంకా 2 అరటిపళ్ళు పెట్టేసి దేవుడికి ఇంకా పూజ ప్రసాదం ఏం పెట్టలేదండి వాళ్ళ నైవేద్యం వచ్చేసి.
తిను
తర్వాత వచ్చేసి పాప చూసారా అక్కడ దండం పెట్టుకుంటుంది, చిన్న క్లిప్ తీసాను, నాకు చాలా నచ్చిందని.
తిను.
తర్వాత వచ్చేసి దీనికి తినడానికి ఏదో ఒకటి స్వీట్ ఉంటే పెట్టేశాను. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేద్దామని ఇంకా మిద్దె పైకి వెళ్ళాను. వెళ్తే వ్యూ బాగుందని నేను ఇంకా అలా వీడియో తీసాను, కాసేపే చేశాను. నిన్నంతా వర్షం అండి, ట్యూస్డే రోజున బ్లాగ్ అన్నాను కదా, ఇది బాగా మబ్బులు వేస్తున్నాయండి. అసలు వ్యూ అయితే చాలా బాగుంది, చెట్లు అలాగా మొత్తం బాగుంది. వచ్చేసి లంచ్లోకి అనేది ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే అందరికీ వచ్చు, నేను నా స్టైల్లో మామూలుగా చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆలు ఒక్కొక్క ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయ తీసుకున్నాక ఇంకా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి దాంట్లో తాలింపులన్నీ వేసేసాను. ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకుంటానండి. ఫ్రై చేసేసుకున్నా. పక్కన వచ్చేసి వాము చారు చేద్దామని పక్కన అయితే చారు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలను కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇంకా తర్వాత అది మగ్గినాక కొంచెం పసుపు వేసుకోవాలి. వేసేసుకున్నాక ఇంకా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాను. వేసేసుకున్నాక కొంచెం మగ్గాలి పచ్చివాసన పోయేదాకా. ఇంకా తర్వాత ఫ్రై చేసేసుకున్నాక బంగాళదుంపలన్నీ వేసేసుకున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే ఇది కర్రీ అనేది. ఇంకా వచ్చేసి మూత అయితే పెట్టేశాను. కొంచెం స్టీల్ దాంట్లో కదా అడుగు పడతా ఉంటుంది. ఇక్కడైతే చారు మరుగుతూ ఉన్నాయి, బాయిల్ అవుతూనే ఉంది. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేశానంటే అండి, ఇక్కడ తప్పు చేశాను నేను. స్టీల్ది కదా కడాయి వచ్చేసి, నేనేంటంటే స్టీల్ స్పూన్ గరిటతో తిప్పేసుకుంటున్నాను. అంటే కర్రీ అనేది కలుపుతూ ఉంటున్నాను. ఉండుంటే అది వచ్చేసి గీతలు పడిపోయింది, నాకు తెలీదు ఫస్ట్లో. పాప అయితే పడుకుని లేచింది, ఏడుస్తుంది. నేను అన్నం పెడుతున్నాను తినమ్మా అంటే తినట్లేదు, నిద్రమత్తులోనే ఉంది. తను తినొద్ది, నిద్రమత్తులో ఉంది కదా, ఇంకా లేచిందని నేనే ఇంకా 2 స్పూన్స్ అయితే పెట్టేశాను. తను తింటానంది, తర్వాత తినిపిస్తాలే, నువ్వు తిందావులే, ముందు నేను తినిపించేస్తాను 2 స్పూన్స్ అని చెప్పి ఇంకా అలా అలా కలుపుతూ కొంచెమే ఇంకా 2 స్పూన్స్ అయితే పెట్టేసేసాను. తను తింటదంటే ఇచ్చేస్తున్నాను, అదే చెప్తుంది తను అక్కడ. ఇక్కడైతే చూడండి ఇచ్చేసాను, తింటుంది. పక్కనైతే వాళ్ళ మామయ్య వైపు చూస్తూ తింటుంది. వాళ్ళ మామయ్య ఏదో ఒకటి అంటా ఉంటారు ఇంకా జోక్గా, ఇంకా అలా చూస్తుంది వాళ్ళ మామయ్య ఇంకా సైడ్కి. ఫైనల్గా అయితే కర్రీ అయితే మీకైతే మొత్తం చూపించలేదు ప్రాసెస్ వచ్చేసి. ఫైనల్గా అయితే ఆలూ కర్రీ ఫ్రై రెడీ అండి. ఇంకా తర్వాత భోజనంలోకి ఇదిగోండి, ఇంకా భోజనం అయితే బ్రౌన్ రైస్ పెట్టేసుకున్నాను, ఆలూ ఫ్రై అయితే ఇంకా వామ్ చారు, ఈ మూడే అండి ఇవాళ లంచ్లోకి వచ్చేసి. ఇక్కడైతే తినేస్తున్నాను. అక్కడ నాటక సీరియల్ పెట్టుకున్నాను, అలా చూస్తూ తింటున్నాను. అక్కడైతే నివి వచ్చేసి పడుకుని చూస్తుంది, తను కూడా సీరియల్ చూస్తుంది. అలాగా వీడియోస్ పెట్టానా ఫోన్ పెట్టానా ఏంటి అనేది చూస్తుంది అక్కడ ఎదురుగా. ఇంకా లెగుస్తుంది, మళ్ళీ అలా పడుకుంటుంది. నేనైతే ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను, ఇంకా సీరియల్ చూస్తూ అలా చేసేస్తున్నాను. చూసేసేయండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే మెదపైకి వెళ్ళిపోయానండి. చాలా మబ్బులండి, వర్షం పడింది, బాగా మబ్బు వేస్తుంది, అదే చూపిస్తున్నాను చూడండి. అసలు ఈవినింగ్ 4 అనుకుంటా అండి. ఇంకా బట్టలు అయితే తీసేద్దామని పైకి వెళ్ళాను. అప్పటికే చినుకులు అలా పడుతున్నాయి, అది కూడా చూపిస్తున్నాను చూడండి. అసలు వర్షం అయితే ఫుల్గా వర్షం పడిందండి. మీకైతే ఎడిటింగ్ చేసేటప్పుడు అది క్లిక్ మిస్ అయింది. తర్వాత వచ్చేసి ఈవినింగ్ 4:30కి వర్షం తగ్గిపోయినాక ఇంకా నేనైతే పచ్చి కొబ్బరితో బెల్లం లడ్డు చేద్దామని చేశాను. ఇక్కడైతే కొబ్బరి అయితే మిక్సీలో వేసేసుకుని ఇంకా గ్రైండ్ చేసేసుకుని, ఆ గ్రైండ్ చేసేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుని బెల్లం అయితే సిరప్ అనేది ఇంకా 2 స్పూన్స్ వాటర్ వేసి సిరప్ తయారు చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ప్యాన్లో నెయ్యి వేసుకుని కొంచెం కొబ్బరి అనేది పచ్చి కొబ్బరి అనేది వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి, మరీ కాదు. తర్వాత వచ్చేసి బెల్లం పాకం అనేది వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలి. మొత్తం వచ్చేసి జాగ్రత్తగా చూసుకోవాలి, మాడకుండా చూడాలి. లడ్డు చేతిలో తీసుకుని లడ్డు వస్తుందా లేదా అనేది చూసుకుని అలా మెల్ట్ చేస్తూ ఉండాలి, మనం కలుపుతూ ఉండాలి. ఫైనల్గా అయితే నేనైతే ప్లేట్లో వేసేసుకున్నాను. వేసేసుకున్నాక కాలిపోతుందండి. నేనైతే వేడి మీదే లడ్డు చేద్దాం అనుకున్నా, కానీ తర్వాత గోరువెచ్చనిగా ఉన్నప్పుడే లడ్డు చేస్తేనే వస్తుందండి, వేడి వేడి మీదైతే రాదు. నేను ఆ పొరపాటే చేశాను. అక్కడ కాలిపోతుంది చేతులు. వీడియో తీస్తున్నాను ఓ పక్కన, ఓ పక్కన అయితే చేస్తున్నాను. ఫైనల్గా అయితే లడ్డూలండి, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఎన్ని వచ్చినాయి అంటే చిన్న చిన్న లడ్డూలు కాబట్టి 10 వచ్చినాయి అండి. ఇంకా మా హస్బెండ్ పిల్లలు వీళ్ళకి ఇచ్చాను, తిన్నాము. ఇంకా యాలక్కాయలు కూడా వేసుకోవాలండి. నేను యాలక్కాయలు అనేది చెప్పలేదు మీకు ప్రాసెస్ చెప్పేటప్పుడు. ఫైనల్గా అయితే చూసేసేయండి, లడ్డు అయితే చాలా చాలా బాగుందండి. పచ్చి కొబ్బరి బెల్లం లడ్డు అయితే సూపర్గా ఎమ్మీగా ఉంది. ఎవరికైనా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొబ్బరికాయ వేస్ట్ అవ్వకుండా పచ్చళ్ళు అవన్నీ చేసుకుంటాం కదా, ఇప్పుడు ఎక్కువ పూజలు అవి చేస్తూ ఉంటాం కదా, కొబ్బరికాయలు అనేది చిప్పలన్నీ మిగిలిపోతూ ఉంటాయి కదా. ఇలాగ ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. స్వీట్ అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది, ఈ లడ్డు అనేది. చూసేసేయండి. Thank you so much for watching friends. Bye bye. Please అండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.